Hello, good morning అందరికీ నమస్కారం. ఊరందరిది ఒక దారి అయితే ఎవరిదో వేరే దారి అన్నట్లు పాపం వెంట్రుక కృష్ణ బాధ వర్ణనాతీతం. ప్రజలకు క్లియర్గా తెలుస్తుందండి ఎవరు మంచి పరిపాలన అందించారు, ఎవరు నీటి మీద బుడగలాగా కేవలం ఈ జాకీలు పెట్టే వాళ్ళని చూసి వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు, వాళ్ళని నమ్ముకొని ఎవరు పరిపాలన చేస్తున్నారు అనేది ప్రజలందరికీ క్లియర్గా అర్థమవుతుంది. ఈ సంవత్సరం నాలుగు నెలల్లో ఇంత దరిద్రమైన పేరు తెచ్చుకున్న ప్రభుత్వం నాకు గుర్తుండి అండి ఏ ప్రభుత్వం లేదు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు, మరి ఇంత దరిద్రంగా లేదండి. కుక్కలు చింపిన విస్తరి, చుక్కాని లేని నావ, అసలు బతుకు బస్టాండ్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది ఇప్పటి పరిపాలన. ఏ ఎమ్మెల్యే చూసినా అవినీతి, అక్రమము, బా ఒకటా రెండా, ఉదయం లేస్తే ఎటువంటి దరిద్రాలు వినాలనో అని చెప్పేసి ప్రజలందరూ కూడా భయం, అంటే ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని చూస్తున్నారు చూడండి, ఆ టైప్లో ఉంది పరిస్థితి. ఏదో పట్టుకొని ఊగులాడతాడు వెంకటకృష్ణ. జరిగే ఇష్యూ తెంది, ప్రైవేటైజేషన్ గురించి మాట్లాడొచ్చు, బే మాట్లాడితే మాకు బేటా రాదు. కల్తీ మద్యం గురించి మాట్లాడచ్చు, అబ్బే మాట్లాడితే మాకు బేటా రాదు. అసలు ఆ పంది పట్టాభి అని ఒకడు ఉంటాడు, అంటే యుక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధంని గూగుల్ మ్యాప్స్తో ఆపాడు. ఆ పంది పట్టాభిని ఏదో అడుగుతున్నాడు చూడండి. ఇంకా ఈ బాధ మామూలు బాధ కాదు. వెంకటకృష్ణ ఆ బాధతోని ఏమైనా చేసుకుంటాడేమో అని చెప్పేసి నాకు భయమేస్తుంది. ఈ వీడియో ద్వారా మనం వెంకటకృష్ణ కూడా చెప్పేది ఏడ్సాకు వెంకటకృష్ణ ఏడ్సాకు అని. ఫస్ట్ ఎందుకు ఏడుస్తున్నాడో కనుక్కుందాం, తర్వాత ఏడ్చకుండా ఆపుదాం.
జైలు నుంచి బెయిల్పై వచ్చిన మిథున్ రెడ్డిని ఐక్యరాజ్య సమితి ప్రత్యేక బృందంలో పురంధేశ్వరి గారు చైర్మన్ గిరిలో వేసిన బృందంలో పదిహేను మంది ఎంపీలతో వేసిన బృందంలో మిథున్ రెడ్డి గారిని కూడా కేంద్ర ప్రభుత్వం చేర్చింది.
ఓకే ఓకే
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఎంపీలు సారీ తెలుగుదేశం పార్టీ ఎంపీలు మిథున్ రెడ్డికి ఎలా ఇస్తారు లిక్కర్స్ కేసులో ఉన్న వ్యక్తికి అని అడిగినా కూడా బీజేపీకి చెందిన ఒక పెద్ద నాయకుడు మీకు సంబంధించిన విషయం కాదు, ఇది మాకు వాళ్ళకుండే సంబంధం అని చెప్పి చెప్పి పెట్టారు అని చెప్పి ఆయన చెప్పిన మాట. సరే, వాళ్ళెవరు ఏంటి అనేది కాసేపు పక్కన పెడదాం.
పెట్టు పెట్టు.
లిక్కర్ స్కామ్ లో ఉండి జైల్లోకి వెళ్ళి వచ్చిన వ్యక్తిని ఐక్యరాజ్యానికి పంపే బృందంలో పెట్టారంటే మరి దీనికి కొంతైనా చర్చ అయితే జరుగుతుంది కదా పట్టాభి గారు, మీరు ఎవరైనా చర్చించుకున్నారా?
మిథున్ రెడ్డి గారు విషయం
వాడెప్పుడు గొట్టం ఎవరిని అడుగుతున్నాడు చూడండి, పట్టాభిని అడుగుతున్నాడు అంట.
ఎవడా పట్టాభి దిక్కు దివాణం లేనోడు కాదు, పట్టాభి ఆర్చేవాడా తీర్చేవాడా? సరే, కొన్ని విషయాలు చెప్పి ఓదార్చుదాం వెంకటకృష్ణని. ఫస్ట్ విషయం, వెంకటకృష్ణ వెంకటకృష్ణ ఏదో లిక్కర్ స్కామ్లో జైలు నుండి బయటకు వచ్చిన మిథున్ రెడ్డి అంటున్నావు కదా, ఇంతవరకు కొండను తవ్వి ఎలకన పట్టేట్టు ఆ లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని మీరు వట్టగొట్టిన మేకపోతుల్లాగా మీరు పచ్చ మీడియాలో బేటా తీసుకొని కుక్కలు మురిగినట్టు మొరగాల్సిందే తప్పితే ఏం కనిపెట్టినారా అయ్యా చెప్పు. ఆహా, ఒక్కటంటే ఒక్కటి, ఇంతమంది అరెస్ట్ అయినారు బయటకు వచ్చినారు, ఒక్కటంటే ఒక్కటి ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి డబ్బులు మారినాయనో, లేకపోతే ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉంటాయి కదా డిస్టిలరీస్, ఆ డిస్టిలరీస్ నుంచి వీళ్ళకు డైరెక్ట్గా ఇక్కడికి డబ్బులు వచ్చినాయనో, లేకపోతే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాయనో ఒక ఆధారం, ఒక్క ఆధారం, ఒక్క ఆధారం సీఎంఓలోకి లిక్కర్ ఫైల్ వచ్చిందనో ఎవరైనా ఆఫీసర్ సంతకం పెట్టానో ఒక్క ఆధారం చూపించినారా? సిట్టు కానీ ఎవరైనా కానీ చూపించగలిగినారా? ఏదో అక్కస్తో జైల్లో పెడుతున్నారు, వాళ్ళు రెండు మూడు నెలలు రెస్ట్ తీసుకుంటున్నారు, బయటకు వస్తున్నారు. ఎంతమంది లోపలికి పోయినారు, ఎంతమంది బయటకు వచ్చినారు, ఏ ఏం చూపించినారు? మీకంత దమ్ము ధైర్యం ఉంటే పైన మీదే కింద మీదే ప్రభుత్వం కదా, సిబిఐకి అప్పగించవచ్చు కదా, కేసును సిబిఐకి అప్పగించవచ్చు కదా, అవునా కాదా? అప్పుడే లిక్కర్ స్కామ్లో జైలు నుంచి బయటకు వచ్చిన మిథున్ రెడ్డిని ఎలా పంపిస్తారు? మరి అప్పుడే జైలు నుంచి బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడుతో పొత్తెట పెట్టుకున్నారని నువ్వు ఏ రోజైనా అడిగినావా? అక్టోబర్లోనో నవంబర్లోనో బయటకు వచ్చినాడు, జనవరిలో పొత్తు పెట్టుకున్నారు. అప్పుడే జైలు నుంచి బయటకు వచ్చిన స్కిల్ స్కామ్ దొంగ చంద్రబాబుతో బీజేపీ వాళ్ళు పొత్తెట పెట్టుకుంటున్నారని నువ్వు ఆ రోజు ఏమైనా డిబేట్ పెట్టినావా? లేకపోతే నువ్వేమైనా చెప్పినావా? ఆ రోజు లేని బాధ ఈ రోజు ఎందుకు వచ్చింది వెంకటకృష్ణ నీకు? స్కిల్ స్కామ్లో ఏమన్నా అనుకుంటా నాకు తెలిసి చంద్రబాబు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు, డైరెక్ట్ సంతకం పెట్టాడు, డైరెక్ట్ ఆధారాలు ఉన్నాయండి స్కిల్ స్కామ్లో. వాడు సీమెన్స్ వాడు నైంటీ పర్సెంట్ ఇస్తాడంట, నాలుగు వేల ఐదు వందల కోట్లు ఎంతో ఇస్తే మనం ఐదు వందల కోట్లు ఇవ్వాలి అని చెప్పేసి ఆగ మేఘాల మీద వాడు రాగి నయా పైసా విదల్చకుండానే మూడు వందల తొంభై కోట్లు నాలుగు వందల కోట్లు రిలీజ్ చేశారు. ఎగ్జాక్ట్ ఫిగర్స్ నాకు గుర్తులేవు, చెప్పి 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 ఒక నేనే ఒక ఇరవై ఐదు ముప్పై వీడియోలు చేసింటా. సంతకాలు చంద్రబాబు సంతకం పెట్టిన ఆధారం ఉంది. వాడిని గుండు బాస్ ఒకడు ఉన్నాడు, సీమెన్స్ ఇండియా హెడ్ ఏదో ఉన్నాడు అప్పుడు, గుండు బోస్ వాని పేరు. ఒరే సంతకం పెట్టారు కింద డేట్ లేదురా అంటే కరెంటు పోయింది క్యాండిల్ లైట్లో సంతకాలు పెట్టుకున్నాం కింద డేట్ లేదంట. స్కిల్ స్కామ్ అనేది పెద్ద స్కామ్ అండి. ఆడ సీమెన్స్ వాళ్ళు క్లియర్గా చెప్పారు, మేము ఎవరికి చెప్పలేదు అయ్యా, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కాదు ఏ ఏ రాష్ట్రం వాళ్ళకి మేము చెప్పలేదు, మేము తొంభై పర్సెంట్ ఇస్తాము, మీరు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ పెట్టుకోండి అని చెప్పి మేము ఎవరికి చెప్పలేదు అని. అది ఏదో ఒకటి ఇలకతమ్మ ఫిలే చేసి క్రియేట్ చేసి ఈడ బిల్స్ రిలీజ్ చేశారు. ఏదో తూతు మంత్రంగా నాలుగైదు చోట్ల ఏదో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పేసి వీళ్ళే పెట్టి ఏదో ట్రైనింగ్ ఇస్తున్నట్టు లేపేసినారు. క్లియర్గా అర్థమవుతుందండి. అందులో చంద్రబాబు నాయుడు సంతకం ఉంది. వాళ్ళు కన్సర్న్ ఆఫీసర్స్ ఉంటారు కదా, ఐఏఎస్ ఆఫీసర్లో సెక్రటరీలో వాళ్ళు ఉంటారు కదా, సార్ వాళ్ళు రిలీజ్ చేసినా మనం డబ్బులు రిలీజ్ చేద్దాం సార్ ముందు ఎందుకు, ఏ what I'm saying ఆగ మేఘాల మీద రిలీజ్ చేయండి అని చెప్పేసి రిలీజ్ చేయించినారు. అవి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. నాకు ఒళ్ళంతా రోగాలు ఉన్నాయి, బాగలేదు అది ఇది అని చెప్పేసి హెల్త్ రీజన్స్తో బెయిల్ తీసుకొని బయటకు వచ్చిన చంద్రబాబుతో బీజేపీ వాళ్ళు పొత్తు పెట్టుకున్నారే, నువ్వు మరి ఆ రోజు అడిగినావా? ఆ రోజు నువ్వు అడిగినావా? ఒరే నాయన, ఇంకా వీళ్ళకి ఎట్ట చెప్తే అర్థమవుతుందేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బీజేపీ వాళ్ళు మనం పొత్తు పెట్టుకుందాం, మనం పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్దాము అని అడిగారు. మీ ఓటు బ్యాంక్ వేరు, మా ఓటు బ్యాంక్ వేరు, మనం కలవడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి సున్నితంగా మేము తిరస్కరించినాం. మేము వద్దన్న తర్వాతే ఆ గేటు బయట కాపలాకుండే ఇద్దరు వ్యక్తులు పోయి మాతో పొత్తు పెట్టుకుని మాతో పొత్తు పెట్టుకుని కాళ్ళు గడ్డాలు పట్టుకొని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫేజ్లో ఎన్నికలు వచ్చినా ఫలితాలు వేరేట్టుగా ఉండేవి. మాకు అన్నీ నెగిటివ్ జరిగినాయి అంతే. ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్స్ వచ్చినాయి. ఫస్ట్ త్రీ ఫేజెస్లో బీజేపీకి అంటే కూటమికి ఎన్డీఏకి సరిగా లేదని చెప్పేసి ఇంకా మళ్ళీ ఏమేమి జరిగినాయో అవన్నీ జరిగినాయి. అవి కూడా తొందరలోనే బయటపడతాయి, తొందరలోనే బయటపడతాయి. ఇప్పుడు ఐక్యరాజ్య సమితికి మన మిథున్ రెడ్డి గారు వెళ్ళాలంటే నిర్ణయం తీసుకునేది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళు కన్సర్న్డ్ ఇమిగ్రేషన్ అథారిటీ వాళ్ళు పాస్పోర్ట్ చెక్ చేసి స్టాంప్ వేస్తారు, వెళ్తారు. అమెరికాకో లేకపోతే ఇండియాకో బాధ ఉండాలి కానీ మధ్యలో నువ్వు ఎవడివి, గొట్టంగాడివి వెంకటకృష్ణ, నీకెందుకు బాధ? నీకెందుకు బాధ? ఎవడో తెలుగుదేశం వాళ్ళు పోయి అభ్యంతరం చెప్తే పోయి అద్దంలో ముఖం చూసుకున్నా అన్నారంట బీజేపీలు. నువ్వు ఎవడరా, who the hell are you, stupid rascal idiot bloody fellow, పక్కన దబ్బి అన్నారట. వెంకటకృష్ణకు బాధ వేసిందట. బాధ వేసి ఎవరికి చెప్పుకుంటున్నాడు? బా పిగ్గు పట్టాభికి చెప్తున్నాడు. పిగ్గు పట్టాభికే దిక్కు దివానం లేదు, పోయి పిగ్గు పట్టాభికి చెప్తే ఇప్పుడు పిగ్గు పట్టాభి రియాక్షన్ ఎట్టుంటుంది చూడండి. ఇంక ఇది హైలైట్.
కొంతైనా చర్చ అయితే జరుగుతుంది కదా పట్టాభి గారు, మీరు ఎవరైనా చర్చించుకున్నారా?
అంటే మిథున్ రెడ్డి గారు విషయంగా వారిని న్యూయార్క్ పంపించడం, ఐక్యరాజ్య సమితి బృందంలో వారిని చేర్చడం, ఏదో ఒక లిక్కర్ స్కామ్ లో నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తిని చేర్చడం అనేది అది ఖచ్చితంగా అది అభ్యంతరకరమే.
అభ్యంతరం.
అది పార్టీ వైపు నుంచి కూడా మేము ఢిల్లీలో కూడా తెలియజేసాం దాన్ని.
మీరు అభ్యంతరకరం అంటున్నారు కానీ మిమ్మల్ని ఇబ్బందుల్లో పెట్టేది అనట్లా.
కాబట్టి ఇటువంటివి ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాం, వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, సరిచేసే ప్రయత్నం చేస్తారు. అటువంటి ప్రయత్నమే ఈ విషయంలో కూడా జరుగుతుందనే మేము భావిస్తాం.
సరే, ప్రయత్నం చేస్తూ ఉండండి, మళ్ళీ కలుద్దాం మనం. Thank you very much.
తర్వాత కలుద్దాం, నా వల్లే మీకు ప్రాబ్లం అయిపోతుందంటే నేను వెళ్ళిపోతున్నా అంటున్నాడు వెంకటకృష్ణ. ఏం వెంకటకృష్ణ అంత హర్ట్ అయినావు? కాదు, ఇటువంటివి జరగకోకుండా చర్చిస్తారంట, ఇరు పార్టీలు మాట్లాడుకుంటాయట. ఏం మాట్లాడతారు బీజేపీతో? బీజేపీ మూసుకొని కూర్చోండి అంటే కూర్చుంటారు, మీకు దిక్కు దిమానం లేదు. బీజేపీతో చర్చిస్తారంట, అభ్యంతరకరం అంట. అవురా భయ్ అభ్యంతరకరం, ఏమి హిక్కుంటారో హిక్కోండి అంటారు బీజేపీ. ఏం చేస్తారు? ఏమి హిక్కుంటారో హిక్కోండి అంటారు బీజేపీ. ఏం చేస్తారు తెలుగుదేశం వాళ్ళు? సరే సార్ హిక్కుంటాం లేండి సార్ అని బయటకు వస్తారు. ఒరే మీరు కూడా మాట్లాడవారా? కుక్కిన పేరులాగా పడి ఉన్నారు బీజేపీ కాళ్ళ దగ్గర, మీరు కూడా మాట్లాడవా? చెప్తానులే, మీ టైం బాగుండి మేము పొత్తు వద్దన్నాం కాబట్టి బీజేపీలు సరేలే ఎవరైతే ఏముంది అని చెప్పేసి మీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ ఒకటే నమ్ముతుందండి, చంద్రబాబుతో పొత్తు పెట్టుకుంటే వాళ్ళ ప్రోగ్రెస్ తిరోగమనమే. ఏదో ఓటు బ్యాంక్ తెచ్చుకుందామని బీజేపీ ట్రై చేస్తుంది, చంద్రబాబు నాయుడు బూటకాల కింద తొక్కుతాడు వాళ్ళని, సున్నితంగా స్మూత్గా తొక్కుతాడు. చంద్రబాబు ఎన్నిసార్లు రంగులు మార్చలే బీజేపీలకు తెలుదా? బీజేపీలు పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడిగారు, అడిగిన మాట వాస్తవము. మేము ఎక్కడా మీతో మాకు అంటే శత్రుత్వం లేదు, కానీ ఇది పరిస్థితిని వివరించినాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్లియర్గా చెప్పింది, ఒకవేళ ఎలక్షన్స్ తర్వాత మా అవసరం మీకుందంటే మేము సపోర్ట్ చేస్తాము. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సపోర్ట్ చేసాము, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు మాకు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా క్లియర్గా చెప్పారు, కేంద్రంలో ఎవరు వచ్చినా వాళ్ళు రాష్ట్ర ప్రయోజనాల్ని కాపాడతారంటే వాళ్ళకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చెప్పిన దాంట్లో భాగంగానే బీజేపీకి సపోర్ట్ చేసాం. ఈసారి మా అవసరం ఉందంటే మేము సపోర్ట్ చేస్తామని ముందే చెప్పాం, ఏదైనా ఓపెన్గా చెప్తాం. వీళ్ళ మాదిరి వెంకటకృష్ణ బాధ పిగ్గు పట్టాభి తీర్చేవాడంట. ఏమన్నా అభ్యంతరాలు ఉంటే చర్చించుకుంటారట, పునరావృతం కాకుండా చూస్తాంట. బీజేపీ వాళ్ళు చెప్పినట్టు మీరు వినాల్సిందేరా భయ్. కాదు, బీజేపీకి తెలుసు మీరు ఎంత గుంటనక్కలో, మీరు ఎంత గుంటనక్కలో. ఇప్పుడు రెండు ఓపెన్ ఛాలెంజెస్ అండి. దమ్ముంటే లిక్కర్ స్కామ్లో, బోత్ లిక్కర్ స్కామ్స్. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో చేసింది లిక్కర్ స్కామ్ అది ఇది అని చెప్పేసి సంవత్సరం నుంచి ఏడ్చి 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 సస్తన్నారు కదా ఈ పచ్చకుక్కలు. ఏం జరిగింది? ఏం జరగలే. లోపలికి పోయే వాళ్ళు పోతున్నారు, బయటకు వచ్చే వాళ్ళు వస్తున్నారు. సిబిఐకి అప్పగించమనండి. అలాగే లేటెస్ట్ కల్తీ మద్యం ఉంది కదా, ఇదే ప్రభుత్వానికి ఛాలెంజ్, దమ్ముంటే దాన్ని కూడా సిబిఐకి అప్పగించండి. రెండు కేసులు సిబిఐకి అప్పగించండి, తేలిపోతుంది కదా. సిట్ అని చెప్పేది ఆ సిట్టు చంద్రబాబు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. తప్పు వాళ్ళది కూడా కాదండి, నేనేం వాళ్ళను బ్లేమ్ చేయట్లేదు. ఇక్కడ ఆఫీసర్స్ అన్న వాళ్ళని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇష్టారీతిన చేస్తున్నారు.
బీజేపీకి అన్నీ తెలుసు. మత్ ఆవ్ అన్నారంట చంద్రబాబుతో, నువ్వు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ఆడిన నాటకాల మాదిరి కాదు ఇక్కడ, మత్ ఆవ్ అంటారంట. నీకు పచ్చ మీడియా ఉంటే మాకు చాలా పెద్ద మీడియా ఉంది, బర్రెలు ఇరుగుతాయి మీకు వచ్చినారంటే అని చెప్పినారంట బీజేపీ వాళ్ళు. యాజ్ it ఈస్గా చెప్పలేదండి, హిందీలో చెప్పినారంట, నాకు రాదు అంతగా హిందీ. మత్ ఆవ్ ఏమన్నారు, మత్ ఆవ్ అని. పిగ్గు పట్టాభిగాడు పోతే ఇన్ని వేలాడదీస్తారు. సగ భాగం యుక్రెయిన్లో, సగ భాగం రష్యాలో ఉంటుంది ఈ శరీరం. ఈడు పోయి అభ్యంతరాలు చెప్పి చర్చించుకొని ఇటువంటి పునరావృతం కాకుండా చూస్తాడంట. అందుకే సారీ అండి, నాకు నవ్వు ఆగట్లే. వెంకటకృష్ణ అందుకే ఓకే టాటా నమస్తే, ఇంకోసారి కలుద్దాం, విట్టే మాట్లాడతాడు అని చెప్పేసి వెంకటకృష్ణ కూడా వెళ్ళిపోయాడు. ఒరే, సవా లక్ష సమస్యలు రాష్ట్రంలో ఉంటే మిథున్ రెడ్డికి వీసా ఎందుకు ఇచ్చినారు, కమిటీలో ఎందుకు పెట్టారు? ఉంటారు రాబోయ్, ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి పనితనం, జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేయాలనుకుంటున్న మంచి బీజేపీ వాళ్ళకు తెలుసు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీ ఇంట్రెస్ట్ చూపించింది ఇంట్రెస్ట్ చూపించింది. కానీ చెప్తున్నాం కదా, అది జరగాలనింది అట్లా జరిగింది అంతే. తప్పితే మీ మీద ప్రేమ ఉంది అనుకోవడం అది వాళ్ళ మూర్ఖత్వం, అది వాళ్ళకు కూడా తెలుసు. ఇబ్బందికర పరిస్థితి మీకు ఇలా పరిణమిస్తుందేమో, అలా మీరు ఫీల్ అవుతారా అండి? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు రా భయ్. అవసరాల కోసం ఏర్పడ్డ పొత్తు తప్పితే అక్కడ ఎక్కడ కూడా ఒక మంచి మశానము, మన్ను, బొగ్గు ఏమీ లేదని చెప్పేసి అందరికీ తెలుసు. అది అండి.